శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. సంపూర్ణ జాతక కథలు అత్యాశ తెచ్చిన అనర్థం కథ. 5 కల్పముల నాడు బోధిసత్వుడు సేరివ అనే రాష్ట్రంలో సేరివ అనే పేరుతో వ్యాపారిగా ఉండేవాడు. అతడు మరో వ్యాపారితో కలిసి వ్యాపారానికి బయలుదేరాడు. వారిద్దరూ కలిసి తేలివాహం అనే నదిని దాటారు. ఆంధ్రపురం చేరారు. వారిద్దరూ ఒకేసారి నగరం చేరారు కాబట్టి వాళ్ళు ఒక ఒప్పందానికి వచ్చారు. తమ నడుమ పోటీ లేకుండా నగరాన్ని 2 సమాన భాగాలుగా విభాగించుకున్నారు. ఒకరి భాగంలోకి మరొకరు కాస్త విరామం తరువాతనే వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. అంటే ఎవరి భాగంలోకి వారు ముందుగా వెళ్తారు, వస్తువులు అమ్ముతారు, కొంటారు. తరువాత ఒకరి భాగంలో మరొకరు వెళ్తారు. అలా నిర్ణయించుకున్న తరువాత వాళ్ళు ఎవరి భాగాల్లో వారు తమ సరుకులు అమ్మటం ఆరంభించారు. ఆ పట్టణంలో బాగా బతికి చెడిన కుటుంబం ఒకటి ఉంది. వాళ్ళు ఒకప్పుడు బాగా ధనవంతులు. కానీ వెంట వెంటనే వచ్చిన కష్టాల వల్ల చితికిపోయారు. ఇంట్లోని మగవాళ్ళు మరణించారు. ఐశ్వర్యం అంతా పోయింది. దాంతో ఏవేవో పనికిరాని పాత సామాన్లు తప్ప ఇంట్లో ఏమీ మిగలలేదు. మిగిలిన కాస్త పనికి వచ్చే వస్తువులను కూడా అమ్మేశారు. అలా పాత పనికిరాని వస్తువుల్లో ఒక బంగారు గిన్నె కూడా పడి ఉంది. ఇంట్లో ఉన్న వాళ్లకు దాని విలువ తెలియదు. అది కూడా పనికిరాని పాత్రలో ఒకటి అని అనుకున్నారు. దాన్ని పట్టించుకోలేదు. తన దగ్గరున్న వస్తువులు అమ్ముతూ వర్తకుడు ఆ ఇల్లు ఉన్న వీధిలోకి వచ్చాడు. అతడు తన వస్తువులను అరుస్తూ ప్రకటిస్తూ ఆ ఇంటి ముందు నుంచి వెళ్ళాడు. అతని స్వరం విన్న ఆ ఇంట్లో ఉన్న పాప ఆ వస్తువు తనకు కొనిమ్మని వాళ్ళమ్మను అడిగింది. వాళ్ళమ్మ కళ్ళల్లో నీళ్లు కదిలాయి. నాకు కొనివ్వాలనే ఉంది, కానీ మన దగ్గర ధనం లేదు. దేనితో కొంటాం? మన దగ్గర విలువైన వస్తువు లేదు. దాన్నిచ్చి బదులుగా నీకు కావలసింది తీసుకోవటానికి విచారంగా అంది ఆ పాప వాళ్ళమ్మ. ఆ పాప దృష్టి పాత వస్తువుల నడుమ పడి ఉన్న బంగారు పాత్రపై పడింది. దాన్ని ఇచ్చేద్దాం అంది మారాం చేస్తూ. సరే, ఎంత వస్తే అంతకి ఇచ్చేద్దాం అని వాళ్ళమ్మ ఇంటి బయటకు వచ్చి ఆ వర్తకుడిని పిలిచింది. పాత్రను చూపించింది. అడిగింది, దీనికి ఎంత వస్తుందో అంతకు సరిపడ అమ్మాయి కోరిన వస్తువులు ఇయ్యి.
అన్నది. వర్తకుడు ఆ పాత్రను చేతిలోకి తీసుకున్నాడు. దాన్ని చూడగానే అది బంగారం పాత్ర అని గ్రహించాడు. అంతేకాదు, ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్లకు ఆ పాత్ర విలువ తెలియదని గ్రహించాడు. పాత్రను జాగ్రత్తగా పరిశీలించాడు. అది బంగారు పాత్రనే అని నిర్ధారించుకున్నాడు. అయితే ఆ వ్యాపారి కుటిలుడు, వీళ్ళని మోసం చేయటం సులభం అని గ్రహించాడు. మోసం చేయాలని నిశ్చయించుకున్నాడు. అబ్బే, ఇది ఎందుకు పనికిరాదు, దీనికేం విలువ లేదు అన్నాడు. అయ్యో, ఎంతో కొంత ఇవ్వు బాబు అని బతిమాలాడింది ఆమె. పాప చాలా ఆశపడింది, కొంత జాలి చూపించు. అతడు విసుగు చిరాకు నటించాడు. నేను వ్యాపారినమ్మా, నాకు పిల్లలున్నారు. అందరి మీద నేను జాలి చూపిస్తే నా పిల్లల మీద జాలి చూపించేదెవరు అని ఆ పాత్రను విసిరేసి విసుగ్గా వెళ్ళిపోయాడు. పాప నిరాశ చెందింది. వాళ్ళమ్మ కన్నీరు మున్నీరు అయ్యింది. కాసేపటికి వాళ్ళ ఒప్పందం ప్రకారం బోధిసత్వుడు ఆ వీధికి వచ్చాడు. తన సరుకులను ప్రకటిస్తూ ఆ ఇంటి ముందుకు వచ్చాడు. మళ్ళీ పాప వాళ్ళమ్మని అడిగింది, మారాం చేసింది. దాంతో వాళ్ళమ్మ మళ్ళీ వర్తకుడిని పిలిచింది. పాత్రను చూపించింది. దీనికి ఎంతో కొంత ఇవ్వు బాబు, నీకన్నా ముందు వచ్చిన వాడు దీన్ని విసిరేసి పోయాడు, ఎందుకు పనికిరాదన్నాడు. ఎంతో కొంత విలువ కట్టి నీ చెల్లెలు అనుకుని పాపకు ఏదైనా ఇవ్వు బాబు బతిమలాడింది. బోధిసత్వుడు పాత్రను పరిశీలించాడు. అది బంగారు పాత్ర అని గ్రహించాడు. తన తోటి వర్తకుడు దుర్బుద్ధితో వీళ్ళని మోసం చేయాలనుకున్నాడని గ్రహించాడు. అమ్మ, ఇది బంగారు పాత్ర, 1,00,000 పైన విలువ ఉంటుంది. దీనికి బదులుగా ఇవ్వదగ్గ వస్తువు నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్న వస్తువులు ధనం అంతా మీకు ఇచ్చేస్తాను అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయింది. అదేమిటి, నీకన్నా ముందు వచ్చినవాడు ఇది పనికిరాదన్నాడు, ఎలాంటి విలువ చేయదన్నాడు, విసిరేసిపోయాడు, నువ్వు ఇలా అంటున్నావు అడిగింది. అమ్మ, ఈ ప్రపంచంలో దేని విలువైన వస్తువులో ఉండదు, దాన్ని చూసే దృష్టిని బట్టి ఉంటుంది అన్నాడు. తన దగ్గర ఉన్నవన్నీ ఆమెకు ఇచ్చేశాడు. కేవలం తిరుగు ప్రయాణానికి సరిపడ ధనం ఉంచుకున్నాడు. ఆమెకు నమస్కరించి వెనుదిరిగాడు. నది చేరి నావికుడి ధనం ఇచ్చి ఆ వైపు చేర్చమని అడిగాడు. బోధిసత్వుడు వెళ్ళిన కాసేపటికి ఈ ఆశపోతు వర్తకుడు ఆ వీధికి వచ్చాడు. ఇంటి గుమ్మం ముందు నుంచుని అరిచాడు. అమ్మా, ఇందాక ఇచ్చిన పనికిరాని పాత్ర ఇవ్వండి, ఏదో ఒకటి ఇచ్చి వెళ్తాను. పాప చిన్న పాప ఆశ పెట్టుకుంది. చిన్నబోయిన ఆమె ముఖం గుర్తొస్తూనే ఉంది. జాలితో వచ్చాను, త్వరగా పాత్ర ఇవ్వండి. చీకటి పడేలోగా నది చేరితే కానీ దాటడానికి పడవ దొరకదు అన్నాడు తొందర పెడుతూ. దానికి ఆమె సమాధానం ఇచ్చింది. బాబు, నువ్వు వెళ్ళిన తర్వాత ఇంకొక వర్తకుడు వచ్చాడు. ఇది చాలా విలువైందన్నాడు. లక్షలిచ్చి వెళ్ళాడు.
అది వింటూనే లోభి వర్తకుడికి కోపం వచ్చింది, దుఃఖం ముంచుకొచ్చింది. నన్ను అన్యాయం చేశాడు, నాకు నష్టం చేశాడు, నాకు రావాల్సిన దాన్ని పట్టుకుపోయాడు, అన్యాయం అని పెద్దగా అరుస్తూ ఏడుస్తూ నది వైపు పరిగెత్తాడు. పడవ నది మధ్యకు చేరుకుంది. ఒడ్డు నుంచి అరుపులు వినిపించాయి. బోధిసత్వుడితో పాటు వచ్చిన లోబి వర్తకుడు ఒడ్డున నుంచుని అరుస్తున్నాడు. పడవను వెనక్కు తిప్పు, నన్ను మోసం చేశావు, నాకు కావాల్సింది నాకు రావాల్సింది నువ్వు కాజేసుకొని పోతున్నావు అంటూ కేకలు పెట్టి ఏడవటం ఆరంభించాడు. తన దగ్గర ఉన్నవన్నీ విసిరేశాడు. ఇదంతా చూస్తున్న బోధిసత్వుడు పడవను వెనక్కు తిప్పమన్నాడు. సగం దాటొచ్చేశాం, ఇప్పుడు వెనక్కు తిప్పటం కుదరదన్నాడు పడవవాడు. పడవ తీరం వైపు సాగిపోయింది. అది చూసి లోబి వర్తకుడు మరింత బిగ్గరగా అరిచి ఏడవటం మొదలుపెట్టాడు. బాధతో వాడి గుండె బద్దలయ్యింది. నోటి నుండి రక్తం విరజిమ్మింది. బోధిసత్వుడి మీద కోపంతో, ద్వేషంతో, తీవ్రమైన నిరాశతో వాడు ఆ ఒడ్డునే పడి ప్రాణాలు విడిచాడు. తన ఇల్లు చేరిన బోధిసత్వుడు ఉన్నదాంతో సంతృప్తిగా జీవిస్తూ దాన ధర్మాలు చేస్తూ జీవితం గడిపాడు. దేనికైనా దాని ప్రాధాన్యాన్ని బట్టి విలువనివ్వాలి. దానికి లేని విలువను ఆపాదించి దానిపైన మనసు లగ్నం చేసి అది లేకపోతే బతకలేమన్న భ్రమను కల్పించుకుంటే వ్యర్థమైన విషయాలలో జీవితం వ్యర్థం అవుతుంది. నిజానికి ఆ పాత్ర కోసం ప్రాణాలు విడవాల్సిన అవసరం లేదు. ఆ పాత్రకు అంత విలువ లేదు. కానీ మూర్ఖత్వం, అత్యాశ అవసర విషయాలపై మనస్సు లగ్నమయ్యేట్టు చేస్తుంది, అనర్థదాయకమవుతుంది. అందుకే ఆర్య సత్యాలను అర్థం చేసుకోవాలి. దేనికి ఎంత విలువనివ్వాలో బోధపడుతుంది చెప్పాడు బుద్ధుడు. ఆర్య సత్యాలు ఏమిటి? ఆత్రంగా అడిగారు అక్కడున్న వారంతా. బౌద్ధ సారమంతా ఆర్య సత్యాలలో ఇమిడి ఉంది. దుఃఖం సత్యం, దుఃఖ సముదాయం సత్యం, దుఃఖ విరోధం సత్యం, దుఃఖ నిరోధ మార్గం సత్యం. తన చుట్టూ ఉన్న వారి ముఖాలలో కనబడుతున్న సంశయం చూసి వివరించాడు బుద్ధుడు. అన్ని రకాల అస్తిత్వం దుఃఖం కలిగిస్తుంది. కాబట్టి అస్తిత్వం ఉంటే దుఃఖం ఉంటుంది. దుఃఖం జన్మలు అన్నీ తృష్ణ కోరికల కారణంగానే సంభవిస్తాయి. కోరికలు నశిస్తే దుఃఖం నశిస్తుంది. అష్టాంగ మార్గం అంటే సమదృష్టి, సమ్య సమ్య సంకల్పం, సమ్యగ్ వాక్కు, సమ్యకర్మ, సమ్యగ్ వ్యాయామ, సమ్యగ్ స్మృతి, సమ్యగ్ సమాధి అన్ని దుఃఖాలను పునర్జన్మలని నిరోధిస్తుంది బోధించాడు బుద్ధుడు. బుద్ధుడి బోధనలకు అందరూ ముగ్ధులయ్యారు. ఈ కథలో మూర్ఖలోభి వర్తకుడు దేవదత్తుడు బుద్ధిమంతుడైన వర్తకుడను నేనే అన్నాడు బుద్ధుడు. అందరూ మనస్ఫూర్తిగా అతనికి నమస్కరించారు.
కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.